మనం ఇప్పుడు వైజాగ్ హార్బర్ లో ఉన్నాము, ఫిషింగ్ హార్బర్ లో. సో చేపల మార్కెట్ లో ఉన్నాం అనమాట. సో ఇక్కడ chepalu ఎన్ని రకాలు దొరుకుతాయి, సో ఎలాంటి chepalu వస్తున్నాయి అన్నది, సో ఎండి chepalu ఎలా ఎండబెడుతున్నారు ఏంటన్నది ఇప్పుడు మీకు క్లియర్ గా చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండిపోతుంది. ఎక్కడ అది కాదు, అది చూడు, అది ప్రెస్ అది.
ఓ ఈ చేపను చూసారా? ఇది జాయింట్ మంచినీటి స్టింగ్రే అంటారంట. సో నేను గూగుల్లో సెర్చ్ చేశాను, నాకు కూడా ఇది ఏమంటారో పూర్తిగా తెలీదు, తెలిస్తే కామెంట్ చేయండి. ఈ చేప అయితే నేను చూడడం ఇదే ఫస్ట్ టైం. సో మీరు ఎంతమంది చూసి ఉంటారు రియల్గా? ఇప్పుడు వచ్చి మధ్యాహ్నం 1 గంట అవుతుంది. సో మార్కెట్కి అయితే జనాలు అంతగా ఎవరు లేరు. సో 3 గంటల తర్వాత జనాలు అయితే ఎక్కువగా వస్తారనేసి చెప్తున్నారు ఇక్కడ. అంటే ఫ్రెష్ chepalu వస్తాయి అప్పుడు ఆ టైంకి. సో ఆ టైంకి ఫ్రెష్ చేపల కోసం అనేసి జనాలంట ఎక్కువ మంది ఆ టైంలోనే వస్తారట, 3 o'clock ఆ టైంలో. సో పైన అంతా ఎండు chepalu అండి అవి. సో ఈ అన్న ఫ్రెష్ chepalu తీస్తున్నాడు. తీయన తీ తీ తీ. గాయస్, ఈ chepalu ఏంటో తెలుసుంటే కామెంట్ చేయండి. చాలా గట్టిగా ఉన్నట్టున్నాయి. సో మొత్తానికి తీసేస్తున్నాడు అన్న. ఇదిగో వచ్చేసింది చిన్న BOAT, ఫ్రెష్ చేపలండి, ఇప్పుడే వచ్చారు. మేము వచ్చిన తర్వాత వచ్చిన ఫస్ట్ BOAT ఇది. తర్వాత చూపిస్తాను. సైడ్కి వాళ్ళు కట్టేసి chepalu తీసేటప్పుడు నేను వీడియో తీస్తాను చూడండి. ఓ ఇదేంటి డెక్సల్లోకి ఇలా పెట్టారు, వాటర్ నింపేసి ఎందుకు ఇలా పెట్టారు? సో ఇది తర్వాత మాట్లాడుకుందాము. ఈ చిన్న బోట్లు ఉన్నాయి కదా, అవి ఒక 2 days 3 days లేదంటే 1 day అలా పడతారు. అదే పక్కన ఉన్నాయి సైడ్న చూడండి పెద్ద బోట్లు. ఇవి మ్యాక్సిమము 20-30 days సముద్రం లోపలికి ఉండిపోతారు అనమాట. చాలా ఎక్కువ పడతారు. సో అక్కడే వండుకొని తిని మీరు చూస్తుంటారు కదా, సో చాలామందికి తెలుసు. సో అవైతే మ్యాక్సిమం ఒక 20-30 days వరకు సముద్రం లోపలే ఉండిపోతాయి అన్నమాట. సో చాలా బోట్లు ఉన్నాయి ఇక్కడ.
సో మీకు ఇందాకలా ఒకటి చెప్పాను కదా, డ్రమ్ములో చేపల్ని ఎందుకు అలాగా వాటరు పెట్టేసి అలా ఉంచున్నారనేది. సో ఎండబెట్టే ముందు చేపల్ని తెచ్చి ఇదిగో డ్రమ్ములు కనిపిస్తున్నాయి కదా సైడ్న చూడండి. సో ఇదిగో ఇక్కడ బాగా గమనించండి, చూసారా దాన్ని వాటర్ వేసి తర్వాత అక్కడ చూడండి. నేను స్టార్టింగ్ చూడగానే ఐస్ అనుకున్నాను, కానీ అది ఐస్ కాదు, అది సాల్ట్ అది. సో సాల్ట్తో ముంచి సాల్ట్ వాటర్, అదే సాల్ట్ పోసి చేపల్ని అక్కడ వేసి సాల్ట్ పైన మొత్తం సాల్ట్ వేసి అలా పెట్టున్నారనమాట. అందుకే ఎండు చేపలు అంతా సాల్టెస్ట్గా ఉంటుంది. సో మనం తింటుంటాం కదా ఇంట్లో అప్పుడప్పుడు ఎండు చేపలు మనము వండుకొని తినడం, కాల్చుకొని తినడం. సో అందుకే అంత సాల్ట్ ఉంటుంది అనమాట ఎండు చేపలకి. ఇది మెయిన్ రీజను. అందుకే నాకు తెలిసి మనం సముద్ర చేపలంటే చాలా టేస్ట్గా ఉంటాయి అనుకుంటాను కానీ. సో మీరు ఇలాంటి BOATలో ఎప్పుడైనా ఎక్కారా మీరు? నేనైతే ఎక్కున్నాను. సో కాకినాడలో మనం వర్క్ వెళ్ళినప్పుడు ఇలాంటి BOAT ఎక్కానండి. ఇదే కాదు, చాలా పెద్ద పెద్ద షిప్, రైస్ షిప్లు ఉంటాయి కదా, అవి కూడా ఎక్కి ఎక్స్పీరియన్స్ చేసి ఉన్నాను. సో మీరు కూడా ఎక్కి ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే కామెంట్ చేయండి. నాకు ఈ చేపల స్మెల్కి కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంది, ఎందుకంటే మనకు అలవాట్లేదు కదా పెద్దగా. మనకు చేపల మార్కెట్లు అనేవి అంత పెద్ద పెద్దవి ఉండవు. సో మన ఏజెన్సీలో మామూలుగా ఒకటో రెండో అలా తెస్తూ ఉంటారు అంతే, పెద్దగా ఉండదు. సో ఇక్కడ ఎక్కువ చేపలు ఉండడం వల్ల స్మెల్ అనేది కొంచెం హెవీ అవుతుంది, అలవాట్లేదు. మెయిన్ నాకు ఇది హైలైట్ అనిపించింది. సో మన ఇండియా ఫ్లాగ్ ఉంది కదా, గాలికి అలా ఊగుతుంది చూడండి, ఒక 20-30. సో ఒకేసారి ఇన్ని ఫ్లాగ్ని చూడడం నాకు మళ్ళీ ఈరోజు ఇండిపెండెన్స్ డే వచ్చినట్టుంది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన రోజు ప్రతి ఒక్కరి చేతుల్లో జెండా అనేది పట్టుకొని ఉంటాం. సో ఎటు చూసినా మన ఇండియా ఫ్లాగ్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి సో ఆ రోజు అయితే నాకు గుర్తుకొచ్చింది. ఇది చూసారా, ఇది కటిల్ ఫిష్ అంటారంట. సో పెద్ద పెద్ద కళ్ళు ఉంటుంది దీనికి, 8 చేతులు ఉంటాయి. సో ఎరగా వేయడానికి బాగా ఉపయోగపడుతుంది ఇది. సో దీన్ని కటిల్ ఫిష్ అంటారనమాట. ఇది చూడండి ఎలా ఎండబెట్టి ఉన్నారో. ఒక గుడిసెలాగా నిర్మించి అటువైపు ఇటువైపు నుంచి ఒక BOAT మీద తాళ్లతో కట్టేసి చేపల్ని ఎండబెట్టి ఉన్నారు. అలాగే BOAT వెనకాతల కూడా చూడండి, ఇదిగో ఫ్రెష్గా పట్టుకున్నారు. వీళ్ళు ఎక్కువ రోజులు ఉంటారు కదా, అందుకే కొన్ని పైన కట్టేసి ఎండబెడుతున్నారు అనుకుంటాను చిన్న చేపలు. ఇదిగో ఫ్రెష్ చేపలు తీస్తున్నారు అది.
మెల్లగా జనాలైతే ఒక్కొక్కరు అలాగా పెరుగుతూ వస్తున్నారు. టైం అయింది అనుకుంటాను, అంటే ఇప్పుడు ఫ్రెష్గా chepalu వస్తాయి కదా, కొంచెం క్రౌడ్ అనేది పెరిగి వస్తుందన్నమాట. ఇక్కడ చాలామంది ఫ్రెష్ chepalu తినడానికి ప్రయారిటీ ఇస్తారు, ఎందుకంటే మనం కూడా అంతే కదా, ఫ్రెష్ chepalu తినాలనుకుంటాం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో వేలం పాటలాగా పాడుకుంటున్నారు chepalu, పెద్ద పెద్ద chepalu. అది ఏం చేపలో మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. వేలం పాట అయితే పాడుకుంటున్నారు, అంటే బేరాలు ఆడుకుంటున్నారు అక్కడ. సో ఆయన ఏదో అన్నగారు ఏదో రాసేసి ఇస్తున్నారు పేపర్ మీద. చీటీలు వేసుకుంటున్నారేమో, చీటీలు అంటారో ఏంటో మరి మనకు తెలియదులే. మొత్తానికి ఏదో చేస్తున్నారు వాళ్ళు. సో మీరు చూస్తున్నారు కదా, అది ట్యూనా చేప. సో ఇది ఉప్పు నీటి జాతికి చెందిన చేప అంట. అంటే దీని యొక్క పూర్తి పేరు అనేది స్కిప్జాక్ ట్యూనా అంటారంట. మీరేమంటారో నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకున్నది మీకు చెప్తున్నా. సో క్రౌడ్ అయితే పెరిగింది ఆల్మోస్ట్, అందరూ ఈ టైంలో ఫ్రెష్గా వచ్చే ఫిషెస్ ఉంటాయి కదా, సో అవి తీసుకోవడానికి చాలామంది ఇక్కడ ట్యూనా చేప కోసం వెయిటింగ్ చేస్తున్నారు. సో ఎక్కువగా మనకు మహాసముద్రంలో ఇవి దొరుకుతూ ఉంటాయి ఈ chepalu. సో ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు తెచ్చిన చేపలన్నీ అదిగో ఆ కేట్లో అలా వేసుకొని వెంటనే సేల్ చేసిస్తున్నారు. అదేదో పెద్ద చేప తీసాడు, అయ్యో ఏం చేప మరి అది. ఇంకోటి తీసాడు, ఇంకో రకం, ఇంకోటి ఇంకో రకం. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ chepalu తీస్తున్నాడు ప్రతి ఒక్కసారి. సో చాలా డిఫరెంట్ chepalu పట్టుకున్నట్టున్నారు.
అన్న పెద్ద చెప్తే వెళ్ళిపోయింది. కేజీ 3 కేజీలు పర్లేదు, అది పెద్దది పర్లేదు.
మొత్తం ట్యూనా చేపలే పట్టుకున్నట్టున్నారు. మొత్తానికి చాలా పట్టుకున్నారు. నిజంగా చిన్న BOAT లాగా ఉంది కానీ చాలా చాలా పడుతున్నాయి లోపల, ఆయన తీస్తుంటే తెలుస్తుంది. అలాగే ఇక్కడ ఎండి chepalu, ఎండి రొయ్యలు రకరకాలు చాలానే ఉన్నాయి. సో ఈ విధంగా అయితే ఎండబెడుతున్నారు చూడండి. మొత్తానికి ఈ ఎండు chepalu మా వైపు ఏజెన్సీలో సంతలో వస్తుంటాయి, ఇక్కడి నుంచి వస్తాయి మ్యాక్సిమము. సో మేమైతే ఇంకా టైం అయిందని బయలుదేరిపోయాము. సో వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.